మిత్రులందరికీ నమస్కారం. ఈనాడు దినపత్రిక తెలుగువారి జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఈనాడు పత్రిక వ్యవస్థాపకులు రామోజీరావు గారు ఇక లేరు అన్న వార్త కాస్త బాధ పెట్టే విషయమే. దాదాపుగా ఆయన సరే కృష్ణా జిల్లా పెద్దపారుపూడి గ్రామంలో జన్మించారు. ఆయన ఆయన అసలు పేరు రామయ్య. అయితే దాన్ని స్కూల్లో రామోజీగా ఆయన మార్చుకున్నారు అనేటువంటి ఈ విషయాలు అలాగా ఉన్నాయి. అయితే ఒక మామూలు వ్యక్తి ఒక అరవై ఏళ్ల ప్రయాణంలో ఒక సామ్రాజ్యాన్ని నిర్మించటం, ఒక వ్యాపార సామా సామ్రాజ్యం అనండి, పత్రికా సామ్రాజ్యం అనండి, నిర్మించడం అనేది మామూలు విషయం కాదు కదా. దానికి ఎంత క్రమశిక్షణ కావాలి, ఎంత కఠోర శ్రమ కావాలి, ఎంత అంకిత భావం ఉండాలి. అవి మనం రామోజీరావు గారి నుంచి తప్పకుండా నేర్చుకోవాలి. కొన్ని విషయాలు ఆయన జీవన ప్రయాణాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు కనిపిస్తాయి. తొలి రోజుల్లో ఆయన అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో పనిచేసేవారు. ఆయనకి అడ్వర్టైజింగ్ రంగం అంటే ఇష్టం. ఆయనకి ఢిల్లీలో మూడేళ్ళు పనిచేసిన తర్వాత అరవై రెండు అక్టోబర్లో ఆయన మొదట ఈనాడు కన్నా దాదాపు పన్నెండేళ్ల ముందర మార్గదర్శి సంస్థను ప్రారంభించారు, చిట్ ఫండ్ సంస్థని. పంతొమ్మిది వందల అరవై ఐదులో అంటే మార్గదర్శి చిట్ ఫండ్స్ మొదలుపెట్టిన తర్వాత ఆయన కిరణ్ యాడ్స్ అంటే సంస్థ ప్రారంభించారు. తర్వాత ఖమ్మంలో వసుంధర ఫర్టిలైజర్స్ పేరుతోటి ఒక ఎరువుల కేంద్రాన్ని కూడా నడిపించారు. అయితే మార్గదర్శి పత్రికకు అంటే మార్గదర్శి చిట్ ఫండ్స్లో చేరటానికి, చందాదారులు అవటానికి ఆయనకి ప్రచారం అవసరం కాబట్టి పత్రికలు వాటికి ప్రకటనలు ఇవ్వడం జరుగుతుండేది. అలా ఇవన్నీ గమనించినప్పుడు ఎక్కడో ఆయనకి ఆంధ్రజ్యోతి ఫౌండర్ కేఎల్ఎన్ ప్రసాద్ గారు స్ఫూర్తి. ఒక పత్రిక స్థాపిస్తే బాగుంటుంది కదా అనిపించిందిట. అలా ఈనాడు పత్రిక మొదట విశాఖపట్నంలో మొదలైంది. అక్కడే ఆయన బహుశా అంతకన్నా ముందరే డాల్ఫిన్ హోటల్ ప్రారంభించారు అక్కడే. ఈనాడు దినపత్రిక మొదలైనప్పుడు నేనప్పుడు డెబ్భై ఐదులో కరీంనగర్లో టెన్త్ క్లాస్ చదువుకుంటున్నప్పుడు, బహుశా తర్వాత హైదరాబాద్ ఎడిషన్ స్టార్ట్ చేసినట్టున్నారు. మేము కరీంనగర్లో ఉన్నప్పుడు ఈనాడు పత్రిక ఎక్కడ మొదలుపెట్టినా వాళ్ళు ఒక పదిహేను రోజులు నెల రోజుల్లో పత్రికని ఉచితంగా సరఫరా చేసేవారు, ఇచ్చేవాళ్ళు. తర్వాత మీకు నచ్చితే చందా కట్టండి అన్నో ఏదో ఉంటుందన్నమాట. ఆయన ఎంత గొప్ప మార్కెటింగ్ స్ట్రాటజీ చూడండి. పదిహేను నెలల రోజుల పాటు మనకి పేపర్ అలవాటు చేసిన తర్వాత ఆయన ఆ పేపర్ మీరు తీసుకుంటారా లేదని చెప్పి వాళ్ళ ఆ డెలివరీ వాళ్ళు ఎవరు అడిగేవాళ్ళు. ప్లస్ ఆ రోజుల్లో పత్రికలన్నీ ఆంధ్ర పేరుతో ఉండేవి. ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి, ఆంధ్ర జనత, ఇట్లా ఎన్నున్నాయో. మరి ఎందుకు ఆయనకి ఈనాడు అనే పేరు ఎలా పేపర్ తీసుకున్నారు? కానీ ఒకటి ఏం చెప్తారంటే, అబ్బూరి వరదరాజరావు గారు ఆయన ఈనాడు పేరుతోటి కొంతమంది ఒరిస్సా బోర్డర్ వాళ్ళు ఒక పేపర్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు దాన్ని ఈనాడు పేరు పెడదాం అనుకున్నారు. బహుశా అది ఆగిపోయినట్టుంది. వారిని అడిగి రామోజీరావు గారు ఈనాడు అనేటువంటి ఆ పేరు తీసుకున్నారని చెప్తారు. ఈనాడు దినపత్రిక అప్పట్లో చెప్పిన ఆంధ్రప్రభ పత్రిక వీటికన్నా కూడా భిన్నంగా ఎందుకు ఉండేది? ఆయన ఎడిటోరియల్ దగ్గర నుంచి కూడా, బ్యానర్ హెడ్లైన్స్ దగ్గర నుంచి కూడా, శీర్షికల దగ్గర నుంచి కూడా ఈనాడు ప్రత్యేకంగా ఉండేది. నా బాగా గుర్తు, టూకీ కానీ లెఫ్ట్ సైడ్ అట్లా చిన్న చిన్న వార్తలు వస్తుండేవి. ఒకరోజు భూభ్రమణం అని చెప్పని ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి శీర్షికల్ని అనువాదం చేసి వేస్తుండేవాళ్ళు. అప్పట్లోనే సెక్స్ సైన్స్ పేరుతోటి డాక్టర్ సమరం గారి సమాధానాలు, వ్యాసాలు తొలిసారిగా బహుశా ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు సమరం గారి సమాధానాలు, సలహాలు. అట్లాగే వైద్యానికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించిన ప్రత్యేకమైన సలహాలు, సూచనలు ఉండేవి. ఆయన ఒక పత్రిక ఈనాడు దినపత్రికను పెట్టినప్పుడు అనేక రకమైన మార్పులు తీసుకురావడం మనం గమనిస్తాం. ఆ పత్రికలో ఏబికే ప్రసాద్ గారు, గజ్జల మల్లారెడ్డి గారు, పుత్తూరు వెంకటేశ్వరరావు గారు, బుధరాజు రాధాకృష్ణ, రాంభట్ల కృష్ణమూర్తి గారు, వీళ్ళందరూ కూడా అంటే ఒక ఇంటలెక్చువల్ పీపుల్, లేదంటే ఒక మేధావులైనటువంటి వారందరి సాంగత్యం ఆయనకు ఉండేది. ఆయనకి స్వతహాగా కొంత వామపక్ష భావజాల అభిమానం కూడా ఉండేది. దానివలన ఈనాడు సంపాదకీయాలు కానీ, హెడ్లైన్స్ కానీ, స్టోరీస్ కానీ డిఫరెంట్గా ఉండేవి. వీటన్నిటికి మించి ఆయన సరే ఈనాడులో పనిచేసినటువంటి చాలామంది కొంత మిత్రులు చెప్తుండేవాళ్ళు, అంటే ఎంత క్రమశిక్షణ, ఎంత డిసిప్లిను, అలాగే ఎట్లా సిస్టమేటిక్గా అంటే ఒక నియమబద్ధంగా సాగేటువంటి, ఒక ప్రణాళికబద్ధంగా సాగేటువంటి వర్కింగ్ స్టైల్ అంటాం కదా, అది ఈనాడులో ఉంటుంది. అందుకనే ఎవరైనా సరే అందరూ కూడా ఒక న్యూస్ పేపర్ కావాలంటే ఈనాడు తెప్పించుకుందాం అని చెప్పి అంటారు. చాలా కాలం పాటు, సంవత్సరాల పాటు ఈనాడు తెలుగు ప్రజల జీవితంతో మమేకం అయిపోయింది. ఆయన తెలుగు భాష అంటే ఆయన చాలా మక్కువ ఉంది, దానికి సంబంధించి చాలా కృషి చేశారు. అలా ఈనాడులో ఈ పెద్దలందరూ, గజ్జల మల్లారెడ్డి గారు, ఆయన సంపాదకీయాలు చాలా ప్రత్యేకంగా ఉండేవి. అలాగే ఒక్కసారి మహనీయులు వారి మహా మహాభినిష్క్రమణ సమయంలో ప్రత్యేకమైన ఎడిటోరియల్స్ రాయించేవాళ్ళు శ్రీశ్రీ గారు కానీ వీళ్ళు ఎవరన్నా పోయినప్పుడు ఒక ప్రత్యేక ఎడిటోరియల్స్ వచ్చాయి. ఈనాటికి ఈనాటికి ఆదివారం నాడు సంపాదకే మీరు చూడండి, అద్భుతమైన సాహిత్య వాసనలతోటి ఒక పాత తెలుగు ప్రబంధ సాహిత్యం దగ్గర నుంచి ఆధునిక సాహిత్యం వరకు అన్ని అంశాలని మేళవిస్తూ ఇంత చేసి చివరికి ఒక కరెంట్ టాపిక్ని దాని అనుసంధానం చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ఈనాడు ఎడిటోరియల్ ఈనాటికి ఆదివారం నాడు మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా ఆయన తెలుగు భాషకు సంబంధించి ఎంతో కృషి చేశారు. అలాగే మద్యపాన నిషేధం నిషేధం గురించి ఈనాడు ఎంతగానో కంకణం కట్టుకుంది. ఎన్టీ రామారావు గారు తొంభై ఐదులో ఎన్నికైనప్పుడు మద్యపాన నిషేధం ప్రకటించారు. దానికి ఈనాడు పాత్ర ఎంతో ఉంది. అలాగే ఎన్టీ రామారావు గారు తన రాజకీయ యాత్రలో పార్టీని మొదలుపెట్టినప్పుడు పవర్లోకి రావటానికి, అధికారంలోకి రావటానికి ఈనాడు కృషి తప్పకుండా ఉంది. అంటే రామోజీరావు గారు తర్వాత అన్ని చోట్లకి ఈనాడు పేపర్ని విస్తరించడం కానీ ఇవన్నీ ఒక వ్యక్తి ఎలా చేయగలిగాడు నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంటుంది. ఈనాడు ఎన్ని సంస్థలు ఉన్నాయి రామోజీరావు గారి సంస్థల్లో. ఆయన సరే ప్రియాపత్సలు తెలుసు, సరే మార్గదర్శి చిట్స్ అంటే మార్గదర్శి చిట్స్ ఒక నమ్మకాన్ని కలిగించినటువంటి చిట్ ఫండ్ సంస్థగా మార్ మార్గదర్శి పేర్కొచ్చు. అంటే దాని మీద కేసులు వచ్చాయి, అవన్నీ పక్కన పెడదాం. అంటే ఒక వ్యక్తి ఒక శక్తిగా, ఒక వ్యవస్థగా ఎదగటంలో మనము రామోజీరావు గారిని చూడవచ్చు. ఆయనకున్నటువంటి ఒక దీక్ష అంటే ఫోకస్ అంటాం కదా, కేవలం సరే ఆయన జర్నలిజం ఒక కేవలం ఒక ఉద్యోగంగా కన్నా కూడా ప్రశ్నించే గుణంలా ఉండాలి జర్నలిజం అనేటువంటిది ఆయన ఎప్పుడు చెప్తుండేవాడు. ఆయన ఎడిటోరియల్స్ అవన్నీ కూడా ఆయన ఎప్పుడు కూడా ఆయన తర్వాత రోజులు సమీక్షిస్తారు. బాగా రాసిన వాళ్ళని బాగా రాసిన వాళ్ళకి కితాబిస్తారు, కానీ వాళ్ళకి సూచనలు చేస్తారు అని చెప్పి చాలామంది అక్కడ పనిచేసే వాళ్ళు చెప్తుండేవాళ్ళు. అది ప్లస్ ఆదివారం అనుబంధం కానీ, ఆదివారం అనుబంధంలో ఆయన తీర్చిదిద్దిన తీరు అప్పటి వరకు ఒక పుస్తకం రూపంలో తీసుకురావడం, దాంట్లో చాలామంది సాహిత్యం ఉండదు ఈనాడులో అని చెప్పి అంటూ ఉంటారు. సో దాంట్లో కథ ఉంటుంది మనకి. అలాగే ఈనాటికి పదబంధ ప్రహేళిక, ఈనాడులో వచ్చేటువంటి పదబంధ ప్రహేళిక ఎంతోమంది ఎంతోమంది పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఈ తరం వాళ్ళు కూడా ఈ తరం వాళ్ళు కూడా ఆ పదబంధ ప్రహేళికని నింపడం నేను చూస్తాను. అంటే ఒక ఒక చెరగని ముద్ర అయింది. సరే ప్రియా పచ్చళ్ళు అంతర్జాతీయంగా తెలుగువారి తెలుగువారి ఆవకాయని మొత్తం ఆయన ప్రపంచవ్యాప్తం చేశారు. ఇందులో వ్యాపారం ఉందంటే ఉందచ్చు, ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఒక బ్రాండ్ ఇమేజ్, తెలుగు రుచికి ఒక బ్రాండ్ ఇమేజ్ తెచ్చారన్నమాట అన్న ఎలా విస్మరిస్తాం? ఆయన తీసిన మంచి సినిమాలు చాలా ఉన్నాయి. ఆయన తీసిన సినిమాల్లో శ్రీవారి ప్రేమలేఖ, చిత్రం, మయూరి, ఆ నర్తకి జీవితాన్ని తీసుకుని అద్భుతమైనటువంటి చిత్రంగా తీశారు. ఒక హాస్య చిత్రం శ్రీవారి ప్రేమలేఖ, ఒక కొత్త దర్శకుడి చిత్రంగా చిత్రం తీశారు. ఎన్ని సినిమాలు తీశారు ఆయన.
ప్రతిఘటన, మౌన మౌన పోరాటం. అంటే ఆయన తీసిన చిత్రాలన్నీ ఎంత వాణిజ్య హంగులున్నా కొంత సందేశం, సమాజానికి ఏదో మంచి చేయాలనేటువంటిది కనిపిస్తుంది. వీటన్నిటికీ మించి ఆయన రామోజీ ఫిలిం సిటీ స్థాపించారు రెండు వేల ఎకరాలలో. బహుశా ఆసియాలోనే అతి పెద్దది ఒక స్టూడియోలో. అంటే మీరు స్క్రిప్ట్తో వస్తే ఫిలింతో బయటకు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్తుండేవాళ్ళు. ఈనాటికి రామోజీ ఫిలిం సిటీ ఒక విహార కేంద్రంగా ఎంతో మనకు కనిపిస్తుంది. ఎంతోమంది ఈ రోజుకి వెళ్ళి చూస్తూ ఉంటారు. అక్కడ వింతలు విడ్డూరాలు ఏ రకంగా ఉంటుంది అది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడుతా తీయగా ఎన్ని సంవత్సరాల పాటు నిర్వహించారు, ఎంతమంది గాయకుల్ని పాడుతా తీయగా శీర్షిక ద్వారా బయటికి తీసుకొచ్చారు, ఎంతమంది గాయకుల్ని పాడుతా తీయగా తర్వాత మిగిలిన భాషల్లో కూడా వెళ్ళింది. అంటే ఇవన్నీ రామోజీరావు గారి దగ్గర ఒక ఇన్నోవేటివ్ థింకింగ్ ఉంది ఆయన దగ్గర. బహుశా out of the box thinking అంటాం కదా, ఆ out of the box thinking అనేది తప్పకుండా ఆయన దగ్గర ఉంది. ఎవరైనా సరే ఆయన నుంచి తప్పకుండా నేర్చుకోవాలి. ఇప్పుడు మనం చాలామంది మనం చూస్తాం, ఇప్పుడు ఇన్స్టెంట్గా చాలామంది స్టార్టప్ పెట్టిన వాళ్ళు, రకరకాల వ్యక్తులు వాళ్ళు అనుకున్న రంగాల్లో ముందుకు వెళ్ళటం మనం చూస్తాం. అయితే రామోజీరావు గారి దగ్గర నాకు ఆయన తెలుగు భాషకు సంబంధించి ఇవి మర్చిపోగలమా చెప్పండి? విపుల చతుర, ముఖ్యంగా చతుర నవలలు అందిస్తే ప్రపంచ భాషల్లోని కథలనే విపుల అందిస్తూ ఉండేది. ఈ రెండు కాకుండా తెలుగు భాష కోసం అని చెప్పని తెలుగు వెలుగంటి ఓ పత్రికను ఆయన తీసుకొచ్చారు. సో ఆ పత్రిక ద్వారా చాలామంది కొత్త రచయితలను ప్రోత్సహించడమే కాకుండా సో తెలుగుని ఫోకస్ చేస్తూ ఆయన తెలుగు వెలుగు ఫౌండేషన్ కూడా మొదలుపెట్టారు. అంటే చాలా లేట్ వయసులో ఇవన్నీ మొదలుపెట్టారు. కరోనా సమయంలో ఒక స్ఫూర్తిని పెంచడానికి కరోనా మీద ఆయన కవిత్వం పోటీలు పెట్టారు. దాదాపు మూడు నాలుగు నెలలు పెట్టినట్టున్నారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా నెక్స్ట్ డే ఎవరు విజేతలని ప్రకటిస్తుండేవాడు. ఇవన్నీ ఎన్ని ఎన్ని అని చెప్పుకోవచ్చు ఈనాడుకు సంబంధించి. అలాగే భాషకు సంబంధించి ఆయన చేసిన కృషి, ఈనాడు చాలా పదాలను సృష్టించింది. ఒకసారి కొంతమంది ఒప్పుకోరు, సెల్ ఫోన్ అంటే చరవాణి అని చాలా వాళ్ళు పాపులర్ చేసినటువంటి పదాలు ఈనాడు ద్వారా చాలా ఉన్నాయి. అందుకనే జర్నలిస్టులు కూడా ఆయన చెప్పేది ఎప్పుడు కూడా, మీరు కష్టపడండి, క్రమశిక్షణతో ఉండాలి. మనం పెద్దవాళ్ళం అయిపోతాం, కానీ ఒక న్యూస్ పేపర్ కానీ ఒక ఛానల్ కానీ అవి మాత్రం నిత్య యవ్వనంతో ఉండాలి అని చెప్పి ఆయన చెప్పేవారని చెప్పి ఈనాడులో పనిచేసే జర్నలిస్ట్ చెప్తారు. ఇలా చెప్పుకుంటే ఎన్నో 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 విషయాలు. బహుశా ఆయన మీద ఉన్నటువంటి వామపక్ష భావజాలం ఆయనని ఆయన ఆలోచన సరళిలో కొంత మార్పు తెచ్చిందేమో అని అనిపిస్తుంది. ఆయనలో ఒక వ్యాపారవేత్త ఏ విధంగా ఉన్నారో, ఒక రాజకీయవేత్త ఏ విధంగా ఉన్నారో, ఒక వామపక్ష ధోరణి కలిగినటువంటి వ్యక్తి కూడా ఉండటం వలన ఇన్ని సాధ్యమయ్యాయేమో అనిపిస్తుంది. ఆయన సరే, ఆయన ఆయన అన్నీ ప్రశంసలేనా అంటే లేదు. ఆయన విమర్శలు ఎదుర్కొన్నారు, కేసులు ఎదుర్కొన్నారు, చాలా ఉన్నాయి. చాలా ఈనాడు వేసిన కేసులు ఉన్నాయి, ఆయన ఎదుర్కొన్న కేసులు ఉన్నాయి. పోరాటం, ఆయన ఒక మాట అంటారు, జీవితం పోరాటం లేనిదే జీవితం కాదు అంటారు. సో ఆ పోరాట స్ఫూర్తి ఆయనలో ఉంది, పోరా పోరాటం చేసే తత్వం ఆయనలో ఉంది, పోరాటం ఉండాలని కోరుకున్న వ్యక్తి రామోజీరావు గారు. సో అందుకనే తెలుగువారు ఎక్కడున్నా సరే తెలుగువారి ఒక ఐకాన్గా రామోజీరావు గారు తప్పకుండా నిలిచారు. ఈనాడు బహుశా సరే వార్తాపత్రికలు చదివే అలవాటు తగ్గిపోతుందని చెప్పి భయపడుతున్న ఈ సమయంలో ఇప్పటికీ కూడా ఈనాడు ఒక మార్గదర్శిగా నిలుస్తూనే ఉంది. అందుకని చెప్పని ఒక అరవై ఏళ్ల కెరీర్లో ఒక సామాన్యుడు చేసిన ప్రయాణం ఒక అద్భుతంగా విస్తరించడం ఎలా సాధ్యమైంది అనేది మనం తప్పకుండా రామోజీరావు గారి జీవితం చూసి నేర్చుకోవాలి. వ్యక్తి శక్తిగా వ్యవస్థగా ఎదగటం సాధ్యమేనా అంటే ఆయన సాధ్యం చేసి చూపించారు. బహుశా అదే భావితరాల వారు ఆయన నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు. అలాగే అక్కడ పనిచేసిన వారు ఎవ్వరు అందరూ కూడా ఆయన్ని చైర్మన్ గారు అని చెప్పి అంటుంటారు. ఏదో సందర్భంలో ఆయన ప్రశంస పొందటానికి వాళ్ళందరూ కృషి చేసే ఉంటారు. బహుశా అది అలా ఆయన తన కింద పనిచేసేటువంటి ఉద్యోగులందరికీ కూడా ఎంతో స్ఫూర్తిగా నిలిచారు. ఆయన గురించి చెప్తారు, ఎవరు చిన్న స్థాయి వ్యక్తి అయినా ఇచ్చిన సలహా బాగుందంటే మాత్రం రామోజీరావు గారు వెంటనే దాన్ని ఒప్పుకునేవాళ్ళు, దాన్ని అమలు చేసేవారు అని చెప్పి అంటారు. ఒకసారి ఆ మహనీయుని ఈ విధంగా సరే ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఆ మహనీయుడి విజయాలను మనం తప్పకుండా ఈ తరం స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.